సూర్యాపేట జిల్లా గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వైపరీత్యాలతోటి తీవ్రంగా నష్టపోతున్న వరి, మామిడి, నిమ్మ రైతులు తోటలు తీసేసి డైరీ, చేపల పెంపకం, కోళ్ల పెంపకం, అరటి, డ్రాగన్ ఫ్రూట్స్ వాళ్ళ అంతా కూడా రైతులంతా కూడా అటువైపుగా మొగ్గు చూపుతున్నారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం తెల్లబల్లి గ్రామంలోని 2 ఎకరాల విస్తీర్ణంలో 30 లక్షలు హెచ్చించి డైరీ ఏర్పాటు చేసినట్లుగా ప్రతిరోజు పాలను దగ్గరలో ఉన్నటువంటి కోదాడలో అమ్ముతున్నట్లు రైతు సీతా వెంకటచలం తెలిపారు. హర్యానా రాష్ట్రం నుండి గేదెలు ఒక్కొక్కటి 1,00,000 రూపాయల వరకు చేయడంతో 12 గేదెలను కొనుగోలు చేసినట్లుగా కూడా మన దగ్గర వాతావరణం అనుకూలంగా లేక దూడలు చనిపోతున్నాయని, పశుగ్రాసం, పచ్చి రొట్టె, ఎరువులు లాంటివి మేపుతున్న దానా అవసరం పడుతుందని, దానా ఉంటేనే పాలు దిగుబడి వస్తుందని, వెన్న తీయని పాల ధర 60 రూపాయలు మాత్రమే ఉండటం వలన దాణా ధరలు, కూలీ ధరలు కూడా పెరిగి గిట్టుబాటు కూడా రాని పరిస్థితిలో ఉందని, కనీసం 80 రూపాయలైనా పాల ధర ఉంటే గిట్టుబాటు అవుతుందని రైతు వెంకటాచలం తెలిపారు.
కూలీలతోటి గిట్టుబాటు కాక ఈ బర్రెల షెడ్ పెట్టుకున్నాము. బర్రెల షెడ్డుకి కూడా రేట్లు ఎక్కువైపోయి బాగా దానాల ఖర్చు ఎక్కువైపోయి పాలకు రేటు తక్కువ ఉండి మాకు గిట్టుబాటు కావట్లేదండి. ఇవాళ గడ్డి మోపు కొనుక్కోవాలంటే 70, 80 రూపాయల మోపు, 90 రూపాయల మోపు ఉందండి. పాలు చూడబోతే 60 రూపాయల కంటే ఎక్కువ పెడతలేదండి. దానివల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయండి.
గిట్టుబాటు కావాలంటే
మాకు గిట్టుబాటు ధరలు కావాలని మేము కోరుకుంటున్నామండి. ఏం లేదండి.
80 రూపాయలు అయితే
కనీసం 80 రూపాయలన్నా ఉండాలండి పాల రేటు.
మాది సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం తెల్లబెల్లి గ్రామం అండి.
పేరు.
పేరు వెంకటాచలం అండి.